ఫ్రై సూపర్ ఉంది మామ. మామ తక్క నీ తొందర ముందు. ఈ ఫిష్ని బాగా ఫ్రై చేసి ఆ బిల్లిగాన్ని పిలవాలి. హలో మామ. ఏంట్రా మామ, నా కోసం ఫిష్ ఫ్రై చేసావా? నేను వస్తున్నా, నీ దగ్గరికే వస్తున్నాను మామ. ఫిష్ ఫ్రై సూపర్ ఉంది మామ. మామ తక్క నీ తొందర ముందు ముందు. అమ్మయ్య పడ్డావా? ఈ మాంసాన్ని మా బావగాడికి పెట్టాలి. ఒరే బావా, నీకోసం బిల్లి మాంసం రెడీరా, త్వరగా వచ్చేయి. మా బావగాడు బిల్లి మాంసం రెడీ చేశాడంట. నేను అక్కడికి వెళ్ళేలోపు మీరు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks రా బావా, నా కోసం మంచి ప్లాన్ వేసి బిల్లి మాంసం రెడీ చేసావు. దాని ఏముందిలేరా, నెక్స్ట్ నిన్నే వేసేది.